Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: యథార్థమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. సహోదరి సహోదరులారా, నీతిగా జీవించే వారికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడని సొలొమోను అంగీకరించాడు. అయితే దుష్టక్రియలు జరిగించేవారు వారి మరణాన్ని కొని తెచ్చుకుంటారు. దుష్టత్వాన్ని తప్పించుకుంటూ సత్యం, మంచితనం మరియు దయను అనుసరించేవారు ఇతరులచే గౌరవించబడతారు. కొన్నిసార్లు మంచి వ్యక్తులు విషాదం మరియు నష్టాన్ని అనుభవిస్తున్నట్టుగా, చెడు వ్యక్తులు అభివృద్ధి చెందుతున్నట్టుగా కనిపిస్తుంది. అయితే నిత్యత్వంలో వారి స్థానం గురించి ఆలోచించినప్పుడు అది వారికి మంచి జరిగిందా చెడు జరిగిందా అనేది అర్థమవుతుంది. నీతిమంతులు శాశ్వతమైన జీవితం కొరకు ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటారు. అయితే దుష్టులకు ఆ నిరీక్షణ ఉండదు, ఎందుకంటే శాశ్వతమైన మరణం వారికి ఎదురుగా ఉంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుడు ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును అని. ప్రియులారా, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. దేవుడు ఈ విధంగా అంటున్నాడు, పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించి వారు ధన్యులు. ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులయుండుడి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు అని. సహోదరి సహోదరులారా, దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. ఆయనతో కూడా సహవాసము గల వారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, యథార్థమైన నీతి జీవదాయకమని, దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయునని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకుచు నీవిచ్చే నిత్య జీవమును పొందుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, నీవు వెలుగై ఉన్నావు గనుక నీ యందు చీకటి ఎంత మాత్రమును లేదు గనుక నీతో సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మేము అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము గనుక నీవు వెలుగులోనున్న ప్రకారము మేమును వెలుగులో నడుస్తూ నీతో అన్యోన్య సహవాసము గలవారమై ఉండుటకు కృపచూపమని, నీ రక్తములో కడిగి మాలో ప్రతి ఒక్కరిని నీవే పరిశుద్ధపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.